టు ఎన్ఆర్ఐ ప్రేక్షకు నమస్కారం అండి ఈరోజు మనము ఫిలడెల్ఫియాలో జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ కన్వెన్షన్లో ఉన్నాము ఇక్కడ ఈరోజు మనతో పాటు మన తెలుగు సినీ రంగానికి చెందినటువంటి ఆనంద్ సాయి గారు చీఫ్ ఆర్కిటెక్ట్ అండ్ ఈ ప్రతి సినిమాలో కూడా ఎక్కడైనా సెట్స్ వేయాలన్నా అలాగే ఈవెన్ రీసెంట్గా మనకు రియల్ టైమ్ యాదగిరిగుడ్డ తెలంగాణలోని యాదగిరిగుడ్డ టెంపుల్లో కూడా ఆర్కిటెక్ట్ గా చేసి అందరి మనల్ని పొందారు తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుస్తున్నాం నమస్తే అండి ఆనంద గారు చెప్పండి ఎలా ఉన్నారు యా గుడ్ అండి వెరీ నైస్టింగ్ దిస్ ప్లేస్ నాకు ఇది ఫస్ట్ టైం ఇట్లా ఒక ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసి అండ్ అటెండింగ్ ఈవెంట్ ఇస్ అండ్ మీటింగ్ ఇన్ ఇన్ ఆల్ ఇండియన్స్ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇట్స్ అ వండర్ఫుల్ పీపుల్ అంటే మన ఐ ఐ ఫీల్ లైక్ ఐ మీన్ ఇండియా అబ్సల్యూట్లీ అండి ఎంతమంది ఈ రోజు ఇక్కడ చూస్తూ ఉంటే ఇండియాలో ఉన్నామా లేకపోతే యూఎస్లో ఉన్నామ్మా తెలియట్లేదు సో అన్నిటికంటే ముందుగా ఈరోజు ఉగాది పండుగ కాబట్టి ఉగాది శుభాకాంక్షలు అండి ఉగాది సాండ్స్ అందరికండి అండ్ ఉగాది రోజు నేను ఈ ఈవెంట్కి పార్టిసిపేట్ చేయడం అదేలాగా మార్నింగ్ మార్నింగ్ కళ్యాణ ఉత్సవం అటెండ్ చేయడం శ్రీవారి చాలా బాగుంది అండ్ వెరీ హ్యాపీ అండ్ చాలా మంది కూడా ఇండియన్స్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పార్టిసిపేట్ చేసి అండ్ ప్రాక్టీస్ వెల్ ఇన్ ద డాన్స్ ఆల్సో ఎవ్రీబడి లాట్ ఆఫ్ ఎనర్జీ అండ్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఇండియన్స్ మోస్ట్ ఆఫ్ పీపుల్ మిస్సింగ్ ఇండియా బట్ యునో బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలుస్తుంది కల్చర్ మాత్రం మిస్ అవ్వట్లేదు బట్ దే ఫాలోయింగ్ హండ్రెడ్ పర్సెంట్ కల్చర్ అండ్ అప్రిషియేట్ అండ్ మార్నింగ్ శ్రీనివాస కళ్యాణం ఇప్పుడు చూశాను అందరూ కూడా చాలా భక్తిగా అండ్ ద వెరీ డివైన్ అండ్ డెఫినెట్గా ఇది మనం నేను ఇట్లా అందరితో ఇంత ఫస్ట్ టైం కలుస్తున్నాను కాబట్టి చూస్తున్నాను చాలా బాగుంది అండ్ షూర్ అటెండ్ ఫ్యూ మోర్ మీకు ఇది ఫస్ట్ కన్వెన్షన్ కదండి నేను పబ్లిక్ ఈవెంట్ ఎక్కువగా వెళ్ళను సో నాకు శ్రీనివాస కళ్యాణ ఆఫ్టర్ తిరుమల బోర్డు మెంబర్ అయిన తర్వాత నాకు శ్రీనివాస కళ్యాణానికి ఇన్వైట్ చేశారు సో వచ్చిన తర్వాత నేను ఈ ప్రోగ్రామ్ ఐ జస్ట్ అటెండ్ ఆల్ ప్రోగ్రామ్స్ అండ్ ఐ కెన్ సీ పర్ఫార్మెన్స్ దర్ఫార్మెన్స్ వెరీ డెడికేటెడ్ అండ్ ఇవాళ అంత డివైన్ స్వామివారి అనుగ్రహం వీళ్ళందరికీ పొందాలని కోరుకుంటున్నాను ఓకే సో మీకు ఫస్ట్ కన్వెన్షన్ ఎలాగనో ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ కూడా యాక్చువల్గా అండి సో కాకతీయనుకోవచ్చా డెఫినెట్గా అండి ఇది ఏంటంటే ఇది ఒక ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలనేది చాలా ఈజీ కాదు దేవుడు ఒక అనుగ్రహం ఉండాలి అండ్ అందరూ కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఎవ్రీథింగ్ వెల్ ప్లాన్ ఇట్స్ నాట్ ఈజీ ఐ కెన్ సీ ఇట్స్ ఫంక్షన్స్ వెరీ డిఫికల్ట్ సర్టన్ టైమ్స్ బట్ హియర్ దే వెల్ ఆర్గనైజ్డ్ అండ్ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఫ్రమ్ ద హోటల్ టు ద ప్లేస్ ప్రాపర్గా డిజైన్ చేశారు అండ్ ఆల్ యంగ్స్టర్స్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అండ్ నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా మన పాత రోజులు మర్చిపోకుండా లైక్ ఎ బ్లాక్ అండ్ వైట్ మూవీస్ లైక్ లైక్ ఐ ఆల్వేస్ లవ్ మాయా బజార్ కైండ్ ఆఫ్ మూవీ అండ్ అది ఫాలో చేయాలో మన ట్రెడిషన్ని మనం ఎప్పుడూ మిస్ అవ్వకుండా ఉండాలని నా అభివృద్ధి ఓకే సో కమింగ్ బ్యాక్ టు మీరు యాదగిరిగుట్ట టెంపుల్కి చీఫ్ ఆర్కిటెక్ట్గా చేశారు కదండి మీరు అలాగనే మూవీస్లో కూడా సెట్స్ వేయడంలో అది ఉంటుంది సో మూవీస్కి రియల్గా ఒక దేవస్థానానికి మీరు ఏమైనా డిఫరెన్స్ చూసారా టూ హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ సినిమా అనేది మనకి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ షో అండ్ మనం ఎంటర్టైన్ చేస్తాం పబ్లిక్కి కనెక్ట్ చేస్తాం బట్ టెంపుల్ ఇస్ పర్మనెంట్ సినిమా సెట్ ఈస్ ద టెంపరీ టెంట్ ఆర్కిటెక్చర్ ఇస్ డిఫరెంట్ అగమ శాస్త్ర ఆఫ్ చాలెంజ్ అండి ఆఫ్ హిస్టరీ టెంపుల్స్మ సో దేవుడు ఒక అనుగ్రహం లేకుండా జరగదు సో ఇవాళ బోర్డు మెంబర్గా ఉండడం అండ్ ఇప్పుడు స్వామి వారి అనుగ్రహం వల్ల అలిపిరి కూడా నేను ఎంట్రన్స్ డిజైన్ చేస్తున్నాను సో మొన్న బోర్డు డిజైన్ చేశారు ఇట్స్ లైక్ అ ఫస్ట్ మెంబర్ బోర్డ్ మెంబర్ ఐస్ పార్ట్ ఇట్స్ వెరీ హ్యాపీ అండ్ సో ఈరోజు మనకు తెలియని విషయం ఒకటి చెప్పారు సో ఇప్పటివరకు మనం సినిమాలు అండ్ యాదాద్రి కోట్ల టెంపుల్ అనుకున్నాం అలిపిరిలో కూడా మీరు మెయిన్ ఘోరం అలిపిరిలో మెయిన్ ఆర్చ్ ద్వారా కూడా నేను ఇప్పుడు డిజైనింగ్ స్టార్ట్ చేశాను అలిపిరిలో మెయిన్ ఆర్చ్ ద్వారానికి కూడా ఆనంద సాయి గారు వర్క్ చేస్తున్నారు దట్స్ గుడ్ టు నో అండి చాలా థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ యాక్సెప్టింగ్ అవర్ ఎన్ఆర్ఐ టు ఎన్ఆర్ఐ రిక్వెస్ట్ థ్యాంక్స్ ఫర్ టాకింగ్ అండి బికాస్ వాళ్ళు లేకపోతే కూడా ఇవాళ నేను సినిమాల నుంచి దూరంగా ఉన్నాను బట్ మా మూవీస్ కన్నిటికీ కూడా ఎన్ఆర్ఐస్ గివింగ్ అ లాడ్ ఆఫ్ సపోర్ట్ And it's uh, wonderful. Thank you. Thank you. Okay. Thank you. Thank you. Thank you. Thank you, sir.